అక్రమంగా తరలిస్తున్న కర్ణాటక రాష్ట్రానికి చెందిన 5,000 టెట్రా మద్యం ప్యాకెట్లను చిత్తూరు జిల్లా గంగవరం పోలీసులు సీజ్ చేసినట్లు పలమనేరు డీఎస్పీ ఎన్ సుధాకర్ రెడ్డి తెలిపారు. గంగవరం మండలం పత్తికొండ వద్ద శుక్రవారం రాత్రి వాహనాలు తనిఖీ చేస్తుండగా అక్రమ మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేయడంతో పాటు ఓ మినీ వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. పరారీలో ఉన్న ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపట్టామని, త్వరలో వారిని కూడా అరెస్టు చేస్తామని చెప్పారు. ఎస్పీ why Rishanth Reddy ఆదేశాల మేరకు Palamaner rural CI Krishnamohan, Gangavaram SI Pratap Reddy సిబ్బంది తనిఖీలు చేపట్టారన్నారు. ఈ సందర్భంగా గంగవరం పోలీస్ స్టేషన్లో నిందితులను మీడియా ముందు హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ వెల్లడించారు.
కొద్ది రోజులుగా ఈ గంగవరం మండలంలో ఇల్లీగల్గా కర్ణాటక నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నటువంటి కొంతమంది మీద నిఘా పెట్టడం జరిగింది. దీంట్లో ఈ గంగవరం ఎస్ఐ, గంగవరం సిఈ ఇంకా సిబ్బంది కలిసి ఒక గిరి అనే అతని వ్యక్తి, ఇక్కడ చాలా కేసులు ఉన్నాయి అతని మీద నిఘా పెడితే అతను ఈ ఓమిని వెహికల్లో బాక్సులు తెస్తా ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి అతన్ని చేజ్ చేసి అంటే అతను బండి వదిలేసి వెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో కేశవులు అనే అతను, గంగాధరం అనే అతను ఇద్దరు దొరకడం జరిగింది. ఈ ఓమిని వెహికల్ను చెక్ చేయగా దాంట్లో సుమారుగా 5,000 టెట్రా ప్యాకెట్లు కర్ణాటక మద్యం ఉంది. దీని విలువ సుమారుగా 5 lakhs ఉంటుంది. అలాగే ఓమిని వెహికల్ కూడా ఒక 3 lakhs వరకు వర్తుంటుంది. ఈ వీళ్ళు ఎవరెవరికి ఇస్తారు ఏమి అనే దాని మీద వీళ్ళను ఇంట్రాగేట్ చేస్తే సుమారుగా 8 మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా తెలిసింది. ఈ గిరి అనే అతని వ్యక్తి మీద కురపల్లి ఇతంది, గంగవరం మండలము. ఇతని మీద ఇంతకుముందు కూడా 4-5 కేసులు ఉన్నాయి. ఇతను చాలా కాలంగా మనకు కళ్ళుగప్పి ఈ కర్ణాటక మద్యాన్ని తెచ్చి చుట్టుపక్కల గంగవరం మండలము, పలమనేరు మండలము, పంజాణి మండలంలో అమ్ముతున్నట్టుగా సమాచారం ఉంది. ఇతని మీద ఇప్పటికే 3-4 కేసులు ఉన్నాయి కాబట్టి ఇతని మీద పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్ పంపడం జరుగుతుంది. ఇంకా కొంతమంది దీంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏం కథ, ఇదంతా కూడా ఇంట్రాగేషన్లో ఇంకా తేలాల్సి ఉంది. ఇప్పటికైతే ఈ రోజు 5,000 టెట్రా ప్యాకెట్లను సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఓమిని వెహికల్ను కూడా సీజ్ చేసి ఇతన్ని అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపడం జరుగుతుంది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు.
అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు శారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.